సింహం మరియు ఎలుక. అనగనగా ఒక అడవి. ఆ అడవిలో ఒక పెద్ద సింహం ఉండేది. ఒకరోజు సింహం ఒక చెట్టు నీడలో నిద్రపోతుండగా ఒక చిట్టి ఎలుక దాని పక్క నుండి వెళ్ళింది. ఆ ఎలుక సింహం తోకను గమనించకుండా పడిపోయింది. సింహం ఒక్కసారిగా మేల్కొని పెద్ద గర్జనతో అరిచింది. దాని శక్తివంతమైన పంజాలతో ఎలుకను పట్టుకుని భయంకరంగా చూసింది. వెంటనే, నా నిద్రను ఎవరు డిస్టర్బ్ చేశారు అని సింహం పెద్దగా గర్జించింది. ఎలుక భయంతో వణుకుతూ, ఓ మృగరాజా, నన్ను క్షమించండి, మీ నిద్రను డిస్టర్బ్ చేయాలనుకోలేదు. ఈసారి మీరు నన్ను విడిచిపెడితే ఏదో ఒక రోజు మీకు సహాయం చేస్తాను అంది. అప్పుడు సింహం ఆ ఎలుక ధైర్యాన్ని, చిన్నతనాన్ని చూసి నవ్వింది. నాకు సహాయం చేస్తావా? నువ్వు ఇంత చిన్నవాడివి, నాకెలా సహాయం చేస్తావు అని సింహం చిరునవ్వుతో అడిగి పోనీలే అని ఎలుకను వదిలేసింది. కొన్ని రోజుల తర్వాత ఒక మధ్యాహ్నం సింహం వేటగాళ్ళ వలలో చిక్కుకుంది. పెద్ద తాడు బలమైన ముళ్ళతో బంధించేశారు. దాని నుండి బయటపడడానికి సింహం ఎంత ప్రయత్నించినా బయటపడలేకపోయింది. అదే సమయంలో చిట్టెలుకకు దూరం నుంచి సింహం గర్జనలు వినిపించాయి. సింహం చేసిన మంచి గుర్తు తెచ్చుకొని ఎలుక వెంటనే సింహం దగ్గరికి పరిగెత్తింది. ఆ మృగరాజు వలలో బందీగా చూసి వెంటనే తన పదునైన దంతాలతో బలమైన తాడును కొరకడం మొదలుపెట్టింది. సింహం ఆశ్చర్యంతో చూసింది. క్రమంగా తాడు పూర్తిగా తెగిపోయింది. చివరికి సింహం వలలో నుండి బయటపడింది. ఆ మృగరాజు తన కాళ్ళను చాచి చిట్టెలుకకు కృతజ్ఞతతో చూసింది. చాలా రెస్పెక్ట్ఫుల్గా thank you చిట్టెలుక అని చెప్పింది. ఈరోజు నువ్వు నాకు ఒక మంచి లెసన్ నేర్పావు. అదేంటంటే ఎంత చిన్నవాళ్ళైనా పెద్ద సహాయం చేయగలరు అని. నువ్వు చిన్నగా ఉంటావు, నీతో ఏమవుతుందిలే అని చులకనగా చూశాను. I'm sorry అని చెప్పింది. ఆ రోజు నుంచి సింహం అడవిలోని ప్రతి జంతువును గౌరవంగా చూసేది. అప్పటి నుంచి సింహం మరియు ఎలుక మంచి మిత్రులుగా మారారు. నీతి. ఈ కథలో నీతి ఏంటి? ఎంత చిన్నవాళ్ళైనా పెద్ద సహాయం చేయగలరు అని. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి సుభాషితాలు ఛానల్ని. Thank you.